బాహుబలి తర్వాత అన్ని భారీ బడ్జెట్ సినిమాలు కావడంతో కాస్త రిలాక్స్డ్ గా ఓ మంచి ఎంటర్టైనర్ మూవీ చేస్తున్నాడు Prabhas. మారుతి డైరెక్ట్ చేస్తున్న రాజా సాబ్ డార్లింగ్ ఫ్యాన్స్ పండగ చేసుకునేలా ఉంటుందట. గత ఏడాది చివర్లో సలార్ సినిమాతో సాలిడ్ బౌన్స్ బ్యాక్ అయ్యాడు Prabhas. ప్రస్తుతం ఓటీటీలో దూసుకుపోతోంది సలార్ మూవీ. లేటెస్ట్ గా ఓటీటీలో సలార్ ఇంగ్లీష్ వర్షన్ కూడా రిలీజ్ చేశారు. దీంతో సలార్ గ్లోబల్ రేంజ్ లో దుమ్ము లేపుతోంది. ఇక సలార్ తర్వాత 6 నెలల గ్యాప్ లో మే 9న కల్కిగా రాబోతున్నాడు డార్లింగ్. నాగశ్విన్ డైరెక్ట్ చేసిన ఈ సినిమాపై భారీ అంచనాలున్నాయి. ఇక కల్కి తర్వాత Prabhas నుంచి మంచి ఎంటర్టైనర్ రాబోతోంది. మారుతి దర్శకత్వంలో Prabhas రాజా సాబ్ అనే సినిమా చేస్తున్న విషయం తెలిసిందే. వింటేజ్ డార్లింగ్ ను చూపించి రెబల్ స్టార్ ఫ్యాన్స్ కు కిక్కివ్వడానికి రెడీ అవుతున్నాడు మారుతి. ఇప్పటికే రాజా సాబ్ ఫస్ట్ లుక్ లో మస్తున్నాడు Prabhas. బుజ్జిగాడు డార్లింగ్ లాంటి ఎంటర్టైనింగ్ ను రాజా సాబ్ నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అందుకు తగ్గట్టే ఈ సినిమాలో మంచి డాన్స్ నెంబర్స్ కూడా ఉన్నాయట. రాజా సాబ్లో మొత్తం 4 సాంగ్స్ డిజైన్ చేస్తున్నారట తమన్. అందులో 3 సాంగ్స్ హీరోయిన్స్ తో డ్యూయెట్స్ కాగా ఒకటి స్పెషల్ సాంగ్ గా ఉండబోతోందని తెలుస్తోంది. ఇప్పటికే తమన్ 2 సాంగ్స్ కంపోజ్ చేసి ఇచ్చేశాడట. ఈ ట్యూన్స్ అన్ని కూడా డార్లింగ్ ఫ్యాన్స్ చేత డాన్స్ చేసేలా ఉంటుందట. వాళ్ళు పండుగ చేసుకునేలా ఉంటాయని అంటున్నారు. ఇక ఈ సినిమాను 2025 సంక్రాంతి రేస్లో నిలబెట్టాలని నిర్మాత విశ్వప్రసాద్ ప్లాన్ చేస్తున్నారు. ఇదే విషయాన్ని తాజాగా ఈగల్ ప్రమోషన్లో చెప్పుకొచ్చారు విశ్వప్రసాద్. ఈ ఏడాది షూటింగ్ పూర్తి చేసి వచ్చే సంక్రాంతికి రాజా సాబ్ రిలీజ్ కు ట్రై చేస్తున్నామని తెలిపారు. దీంతో వచ్చే సంక్రాంతికి వార్ మామూలుగా ఉండదనే చెప్పాలి.